ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 24/11/2024. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. సమయము అనుసారంగా లక్ష్యము మరియు లక్షణాల సమానత ద్వారా బాబా సమానులుగా అవ్వండి. ఈరోజు బాప్దాదా తన స్వమానధారి పిల్లలను చూసి సంతోషిస్తున్నారు. సంగమయుగములో మీకు లభించిన స్వమానము కల్పములో మరి ఏ ఆత్మకు లభించదు. స్వమానపు నశ ఎంతో పెద్దది. ఈ స్వమానపు స్మృతిని సదా కలిగి ఉండండి. స్వమానాల మాల చాలా పెద్దది. ఒక్కొక్క స్వమానము అనే పూసను లెక్క పెట్టుకుంటూ పోండి మరియు ఒక్కొక్క స్వమానపు నశాలో లవలీనమైపోండి. స్వమానాలు పరమాత్మ ద్వారా లభించినవి కనుక ఈ స్వమానానికి చెందిన ఆత్మీక నశాను కదిలింపచేయటానికి ఎవ్వరికీ అధికారము లేనేలేదు. ఎందుకంటే స్వమానాలు మీకు సర్వశక్తివంతుని ద్వారా లభించాయి. ఈరోజు బాప్దాదా పిల్లలందరిలో స్వమానాల నిశ్చయము మరి దాని ఆత్మీక నశ ఈ రెండింటినీ పరిశీలిస్తున్నారు. జ్ఞాన సంపన్నులతో పాటు జ్ఞాన స్వరూపులుగా కూడా తయారు కావాలి. బాప్దాదా లక్ష్యము మరియు లక్షణాలు సమానముగా ఉండాలని కోరుకుంటున్నారు. సమయానుసారంగా ఈ సమానతను సమీపముగా తీసుకొని రండి. వర్తమాన సమయంలో బాప్దాదా పిల్లలలో ఉన్న ఒక విషయాన్ని చూడలేకపోతున్నారు. అది ఏమనగా, చాలామంది పిల్లలు సమానంగా కావడానికి బదులుగా శ్రమను చేస్తున్నారు. బాబా ప్రేమ ముందు శ్రమ పడే అవసరమే ఉండదు. ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ శ్రమ ఉండదు.
దేహాభిమానము 63 జన్మలుగా మీ సహజ స్వభావముగా అయిపోయింది. ఇప్పుడు ఆత్మాభిమాని స్థితి కూడా మీకు న్యాచురల్గా, నేచర్గా తయారు కావాలి. ఏదేని ఒక నేచర్ను మార్చుకోవటము కష్టము అని అంటారు కదా. మరి ఆత్మాభిమాని స్థితి మీ సహజమైన స్వభావము. ఈ నేచర్ మీకు న్యాచురల్గా ఉండాలి. బాప్దాదా పిల్లలందరిలో ఆత్మాభిమానులుగా ఉండే న్యాచురల్ నేచర్ను చూడాలని కోరుకుంటున్నారు. బ్రహ్మబాబా నడుస్తూ తిరుగుతూ ఏ కార్యము చేస్తున్నా తన ఆత్మాభిమాని స్థితిలో స్థితమై ఉండేవారు. వారికి దేహి అభిమాని స్థితి న్యాచురల్ నేచరుగా ఉండేది. నిరాకారి కర్మాతీత స్థితిని తయారు చేసుకునేందుకు విశేష సాధనము నిరహంకారులుగా కావటము. నిరహంకారులే నిరాకారులుగా అవ్వగలరు. కనుకనే శివబాబా కూడా బ్రహ్మ ద్వారా చివరి మంత్రముగా దీనినే ఇచ్చారు. నిరాకారితో పాటు నిరహంకారి అని కూడా తెలియజేశారు. సదా మనస్సు, వచనము, కర్మ, సంబంధ సంపర్కాలలో మూడు మాటలతో కూడుకున్న ఈ చివరి మంత్రాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. సంకల్పము, మాటలు మరియు కర్మలు అన్నింటిల్లో ఈ మూడు మాటలను సదా గుర్తుంచుకోండి మరియు సమానతను చేయండి. ఈ మహామంత్రము సంకల్పాలను కూడా శ్రేష్టముగా తయారు చేస్తుంది. మాటలలో నిర్మాణతను తీసుకుని వస్తుంది. కర్మలలో సేవాభావమును తీసుకుని వస్తుంది. మరియు సంబంధ సంపర్కాలలో శుభభావన, శ్రేష్ట కామనల వృత్తిని తయారు చేస్తుంది. ఇప్పుడు సేవతో పాటు ప్రతి ఆత్మకు ఏ శక్తి కావాలంటే ఆ ఫోర్సును నింపే కోర్సును చేయండి. శక్తిని నింపే కోర్సు వాణి ద్వారా వినిపించే కోర్సు కాదు. వాణితో పాటు శక్తిని నింపే కోర్సు కూడా ఉండాలి. మొట్టమొదటగా మీకు మీరు కోర్సు చేసుకుని ఆ తరువాత ఇతరులకు కోర్సును చేయించండి. లక్ష్యము మరియు లక్షణాలను సమానముగా తయారు చేసుకోండి. పిల్లలందరూ బాప్దాదా శిరో కిరీటాలు.
టీచర్లు వారసుల మాలను తయారు చేయండి మరియు సంబంధ సంపర్కములోని వారిని మైకులుగా తయారు చేయండి. శక్తులు ప్రత్యక్షమైనప్పుడే బాబా ప్రత్యక్షమవుతారు. వారసుల మాలను తయారు చేయలేకపోయినా కనీసము వారసుల చేతి కడియమును అయినా తయారు చేయండి. శివరాత్రి సమయములో వారస ఆత్మల క్వాలిటీని తయారు చేయండి. మీరు దేవతలు, అందరికీ సాక్షాత్కారమును చేయించండి. పరమాత్మ ప్రత్యక్షత నగాడాను మోగించే వారిని తయారు చేయండి. శివశక్తులు వచ్చేశారు అని ప్రాక్టికల్గా పాటలు పాడాలి. నగారాను మోగించే వారిని తయారు చేయండి. ఇప్పటి వరకు మీరు సేవ ద్వారా భూమిని తయారు చేశారు. ఇందుకు బాబా మెచ్చుకుంటున్నారు. మీ సేవ వ్యర్థము కాలేదు, సమర్థమయ్యింది. అనేక మంది ప్రజలను తయారు చేశారు. ఇప్పుడు రాజు, రాణి మరియు వారి జతలో కూర్చునే రాజ్య దర్బారును కూడా తయారు చేయండి. మధుబనము నుండే ప్రత్యక్షత నగాడ మోగుతుంది. అప్పుడే కుంభకర్ణులు నిద్రలేస్తారు. వరదానము: లౌకిక అలౌకిక జీవితములో సదా అతీతముగా అయ్యి పరమాత్మ తోడు యొక్క అనుభవము ద్వారా నష్టమోహాభవ. స్లోగన్: వికారాల రూపీ సర్పములను మీ శయ్యగా చేసుకున్నట్లయితే సహజయోగిగా అయిపోతారు. నలువైపులా బాప్దాదా స్మృతిలో మగ్నమై ఉండే పిల్లలకు, బాబా సమానముగా అయ్యేవారికి, లక్ష్యమును లక్షణాలను సమానముగా ఉంచుకునే పిల్లలకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు, అభినందనలు మరియు మనస్పూర్వకమైన ఆశీర్వాదాలు. ఓం శాంతి.